హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. మీలో ఎంతమందికి రవ్వ కేసరి అంటే ఇష్టం? నాకైతే రవ్వ కేసరి అంటే చాలా ఇష్టం. ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసేయాలో చూసేద్దామా? పాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని నేతిలో ముందుగా జీడిపప్పు వేయించేసుకుందాం. నేనైతే ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేయిస్తున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించేసుకోవచ్చు. మనం ప్రసాదం పెట్టడానికైనా చాలా త్వరగా అయిపోతుంది, లేదా అప్పటికప్పుడు మనకి వేడిగా ఏదైనా స్వీట్ తినాలన్నా కూడా ఇది చేసుకొని తినచ్చు. నిజంగా చాలా బాగుంటుంది. జీడిపప్పులు చక్కగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో నెయ్యి ఉంది కాబట్టి సరిపోతుంది, లేకపోతే ఇంకొంచెం వేసుకొని మనం ఎంత రవ్వ అయితే రవ్వ కేసరి చేయాలనుకుంటున్నామో అంతవరకు ఆ రవ్వను తీసుకొని నేతిలో దోరగా, ఎలా అంటే మంచి అరోమా వచ్చేదాకా వేయించుకోవాలి. దగ్గర ఉండి వేయించాలండి. అటు ఇటు వెళ్ళామా రవ్వ మాడిపోతుంది, టేస్ట్ కలర్ రెండూ మారిపోతాయి. దోరగా రవ్వ చక్కగా వేగుతుంది కదా. మనకి ఏదైనా కూడా మంచి స్మెల్ వస్తుంది అంటే దాని అర్థం మంచిగా కుక్ అవుతుందని కదా. ఈ రవ్వ కూడా అలాగే అండి, మంచి స్మెల్ వస్తుంది. మనం ఏ కప్తో అయితే రవ్వ వేసామో అదే కప్పుతో 2 కప్పుల దాకా వాటర్ పోసుకుందాం. ఎక్కడ ఉండలేకుండా మొత్తం వాటర్లో రవ్వని మెదిపేసుకుని 2 అంటే 2 నిమిషాలు కుక్ చేసుకుంటే వాటర్ అంతా కూడా రవ్వ పీల్చుకొని మంచిగా కుక్ అవుతుంది. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ మాదిరిగా. ఇంకొంచెం దగ్గరగా అయ్యాక మనం ఏ కప్పుతో అయితే రవ్వ వేసామో నేను అదే కప్పుతో కొంచెం తగ్గించి పంచదార వేసానండి. మీరు స్వీట్గా తినాలనుకుంటే కనుక కప్పు ఫుల్గా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పంచదార కూడా రవ్వలో మొత్తం కరిగేదాకా కలుపుకుందాం. చాలా ఈజీగా అయిపోతుందండి. మనం మాట్లాడుతుంటూ కూడా ఎవరితో అయినా చిన్నగా కబుర్లు చెప్పుకుంటూ కూడా చేసేసుకోవచ్చు, అంత బాగుంటుంది. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. నేను కొంచెం అట్రాక్షన్ కోసం ఫుడ్ కలర్ వేసాను. ఇది కంప్లీట్ ఆప్షనల్, వేయకపోతే వైట్గా ఉంటుంది, వేస్తే కొంచెం కలర్ వస్తుంది, అట్రాక్షన్గా ఉంటుంది అంతే. నేనైతే ఎల్లో కలర్ ఫుడ్ కలర్ వాడాను. మొత్తం ఈ కలర్ అంతా కూడా రవ్వని మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు కలుపుకుందాం ఈ మాదిరిగా. మొత్తం అంతా కూడా కలిసిపోయింది కదండి. ఒక 2 అంటే 2 నిమిషాలు కలుపుకొని ఇప్పుడు దీంట్లో ఇంకొక 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఉంటే బాగుంటుందండి, పొడి పొడిలాడుతూ వచ్చింది, మనకి తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. నెయ్యి వేసి ఇంకొక 2 నిమిషాలు కలుపుకుందాం. చూడండి, నెయ్యి వేయంగానే ప్యాన్కి ఎలా సపరేట్ అయిపోతుందో, మంచి స్మెల్ వస్తుంది. రవ్వ కేసరి అయితే చాలా ఈజీగా క్విక్గా అయిపోద్దండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకుందాం.
అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకుంటే అంతే అండి. రవ్వ కేసరి చూడండి ఎంత క్విక్గా ఎంత ఈజీగా అయిపోయిందో, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఇంకేం వంట కావాలనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.